బిల్లు చెల్లించకపోతే మీ వాటర్ కనెక్షన్ కట్ చేస్తాం. ఇలాంటి ఒక సందేశం ఫోన్కొస్తే గుండె ఒక్క క్షణం ఆగినట్టవుతుంది కదా?
అవును, చాలా సహజం. ఎవరికైనా అలాగే అనిపిస్తుంది.
ఈరోజు మనం హైదరాబాద్ జలమండలి పేరుతో జరుగుతున్న ఒక కొత్త రకం ఎస్ఎంఎస్ స్కామ్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర దీనిపై జలమండలి జారీ చేసిన హెచ్చరిక సమాచారం కూడా ఉంది.
ఇది చాలా తీవ్రమైన విషయం. ఎందుకంటే ఇది కేవలం టెక్నాలజీ మోసం కాదు, మన మనసుతో మన భయాలతో ఆడుకునే ఒక ఎత్తుగడ.
అసలు ఇది ఎలా మొదలవుతుంది? అంటే వాళ్ళ పద్ధతేంటి?
చాలా సింపుల్గా మొదలవుతుంది. మనకు తెలియని నంబర్ నుండి ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. అందులో మీ వాటర్ బిల్లు బకాయి ఉంది, వెంటనే చెల్లించకపోతే కనెక్షన్ కట్ అవుతుంది అని ఉంటుంది.
అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఆ కంగారులో మనం సరిగ్గా ఆలోచించలేం. ముఖ్యంగా నీళ్లు, కరెంట్ లాంటి వాటి విషయంలో.
ఖచ్చితంగా. అవి మన నిత్యావసరాలు కాబట్టి మనం వెంటనే రియాక్ట్ అవుతాం. సైబర్ నేరగాళ్లు సరిగ్గా మన ఆ బలహీనతనే వాడుకుంటున్నారు.
సో ఆ భయాన్ని క్రియేట్ చేసి ఆలోచించే టైం ఇవ్వకుండా.
అవును, వెంటనే ఒక లింక్ పంపుతారు. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని బిల్లు కట్టండి అని చెబుతారు. ఆ యాప్ ఒక APK file రూపంలో ఉంటుంది.
ఓ, ఈ APK file అంటున్నారు కదా, అంటే ఇది మనం సాధారణంగా ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసే యాప్ లాంటిది కాదనమాట.
అస్సలు కాదు. ఇక్కడే అసలు ప్రమాదం మొదలవుతుంది. అంటే ఈ APK files అనేవి ఇంటికి తాళం వేయకుండా దొంగను మనమే లోపలికి పిలిచినట్టు.
అమ్మో!
ఒక్కసారి ఇన్స్టాల్ చేస్తే మన ఫోన్లోని ప్రతి మూలకు వాళ్లకు దారి దొరికినట్టే. గూగుల్ ప్లేస్టోర్ యాప్స్లాగా వీటికి ఎలాంటి భద్రతా తనిఖీలుండవు.
అంటే మన ఫోటోలు, కాంటాక్ట్లు, మెసేజ్లే కాదు, మన బ్యాంకింగ్ పాస్వర్డ్లు కూడానా?
అన్నీ. మీ ప్రైవసీ మొత్తం వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయినట్టే. అందుకే ఇది చాలా ప్రమాదకరం.
నిజమే, డబ్బు పోవడం ఒక ఎత్తైతే మన పర్సనల్ డేటా పోవడం ఇంకా పెద్ద నష్టం.
ఇలాంటి మోసాలను టెక్నికల్గా అథారిటీ స్కామ్స్ అంటారు. అంటే ప్రభుత్వ సంస్థల పేరు, జలమండలి, విద్యుత్ శాఖ, ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి పేర్లు వాడుకొని మోసం చేయడం.
అవును అవును, ఆ పేర్లు చూడగానే మనం వెంటనే నమ్మేస్తాం. ప్రశ్నించడానికి కూడా కొంచెం భయపడతాం కదా.
కరెక్ట్. వాళ్లకు అదే కావాలి. ఊహించుకోండి, మీరొక ముఖ్యమైన పనిలో ఉన్నారు. అప్పుడే ఈ మెసేజ్ వస్తుంది. ఆ కంగారులో ఆలోచించకుండా ఆ లింక్ క్లిక్ చేసే అవకాశం ఎక్కువ.
సరే, మరి ఇలాంటి మెసేజ్ వచ్చినప్పుడు ఒకవేళ